ఆశీర్వదించినట్లు దీనముతో ప్రార్థించుదము. ఈ జలము మన జ్ఞానస్నానపు స్మరణార్థము మనపై చల్లబడును. మనకు నూతన జీవమిచ్చిన ప్రభు మనము పొందిన పవిత్రాత్మకు విశ్వాసపాత్రముగా జీవింప మనకు సహాయపడునుగాక. ఓ ప్రభువా, సర్వశక్తిగల సర్వేశ్వర, పరమ పవిత్రమైన ఈ రాత్రి వేళ జాగరముగా ఉన్న నీ ప్రజలను కనికరించి సమీపమున ఉండుము. మేము ఇప్పుడు మహా అద్భుతమైన మా సృష్టిని, అంతకంటే అద్భుతమైన మా రక్షణను జ్ఞప్తికి తెచ్చుకొనుచున్నాము. మా నిమిత్తమై ఈ జలమును దయతో ఆశీర్వదించుము. నీ ఉచితానుగ్రహం వల్ల అది భూమికి సారమునిస్తున్నది. మా శారీరక మాలిన్యమును కడిగి మాకు శుద్ధిని దయచేయుచున్నది. నీటిని నీ సేవ సాధనంగా కరుణతో సృజించితివి. దాని ద్వారానే నీ ప్రజల దాస్యమును తొలగించితివి, వారి దాహమును తీర్చితివి. దాని వలనే నీవు మానవునితో చేయనున్న నూతన నిబంధనను ప్రవక్తలు బోధించిరి. యోర్దాను నదిలో జ్ఞానస్నానం పొందిన క్రీస్తు ద్వారా పతనమైన మానవ స్వభావమును క్రొత్త జన్మను జ్ఞానస్నానంతో విమోచిస్తివి. కావున ఈ జలమును మేము పొందిన జ్ఞానస్నానమునకు సూచకముగా ఉండును. ఈ పాస్కోత్సవం నాడు జ్ఞానస్నానం పొందిన మా సోదరుల ఆనందములో పాలు పంచుకున్నట్లు నీ కృపను అనుగ్రహింపుము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్. కుమారులను కలిసిన ఈ తొట్టిలోని నీటిపైకి నీ ఆత్మను పంపమని నిన్ను ప్రార్థిస్తున్నాము. వారందరూ అతనితో పాటు నూతన జీవమును ఉత్థానమందురుగాక. నీతో కలిసి పవిత్రాత్మతో పాటు యుగములు జీవిస్తూ పాలిస్తూ మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్. జలములారా, ఊటలారా, మీరు ప్రభువును స్తుతింపుడు, ఎల్లకాలము అతనిని కీర్తించి కొనియాడుడు.